కులం ద్వారా మనకు పేరు రాకూడదు, మన ద్వారా కులానికి పేరు రావాలి అన్న విషయంలో నేను ఒక ఉదాహరణ చెప్తాను. అది కూడా అహంకారం కాకూడదు. నేను పోటీకి దిగిన వెంటనే గల్లీ నుంచి ఢిల్లీ దాకా బుడగ జంగం అనే కులం యొక్క ఉనికి తెలిసిపోయింది ప్రజలకు. బుడగ జంగం అనే కులంలో ఇంతవరకు రాజకీయ ప్రాతినిధ్యం అంటే చట్టసభల్లో లేదన్న విషయం తెలిసిపోయింది. ఇంతవరకు ఆ చట్టసభల్లో ప్రాతినిధ్యం లేకపోక వాళ్ళ సమస్యలకు పరిష్కారమే లేదు అన్న విషయం తెలిసిపోయింది. ఢిల్లీ నుంచి కాదు, సింగపూర్లో దావోస్లో కూడా చర్చకు వచ్చింది. గంగాధర్ అనే వ్యక్తికి రాజకీయ పార్టీలు అంటే మెయిన్ స్ట్రీమ్ రాజకీయ పార్టీలు టికెట్ ఇవ్వాలి అన్న విషయం అంటే మన కుల పెద్దలు డిమాండ్ చేశారు, ప్రజా సంఘాలు డిమాండ్ చేసినాయి, అదేవిధంగా ప్రభావవంతమైన గ్రూపులు కూడా డిమాండ్ చేశాయి. అటువంటి సమయము మరొకరికి రాదు అనే విధంగా నభూతో నా భవిష్యత్తు అనే రకంగా ఆ సమయం అట్లా వచ్చింది. కానీ మెయిన్ స్ట్రీమ్ రాజకీయ పార్టీలు వారి పని వాళ్ళు చేసేసారు, అదందరికీ తెలిసిన విషయమే. అంటే మన ద్వారా, మన వల్ల ప్రతి కులంలో ఉన్నటువంటి ప్రతి సభ్యుని ద్వారా ఆ కులానికి ఉన్నతి పెరగాలి, గౌరవం పెరగాలి, ఆ కులానికి ఏ రకమైనటువంటి సాంస్కృతిక ఉన్నత, ఆర్థిక ఉన్నత, సామాజిక ఉన్నత ఏదనేది కలగాలి. అట్లా ప్రతి సభ్యుడు తెలుసుకొని పనిచేయాలనేది ఇక్కడ నేను చెప్పదలుచుకున్న అంశం. నేను సెల్ఫ్ స్టార్టర్గా అంటే పిల్లల్ని ప్రోత్సహించడానికి కొంత మాట్లాడుతున్నాను. చాలామంది సామాజిక ఆర్థిక కోణాలు, వెనుకబాటుతనము, రాజకీయంలో భాగస్వామ్యం లేకపోవడము, ఇవన్నీ మాట్లాడుతున్నారు. ఇవన్నీ కూడా రాజకీయంగా పనిచేస్తున్న వారికి అవసరం, రాజకీయంగా మనం లబ్ధి పొందడానికి అవసరం. కానీ విద్యార్థులకు కావాల్సింది విద్య, ఒక స్థాయిలో సాహిత్య అభివృద్ధి. నేను 9వ తరగతి చదువుతున్న రోజుల్లో ఒక స్పోర్ట్స్ ఈవెంట్లో మొదటి స్థానం వచ్చిన. అప్పుడున్నటువంటి ఆర్థిక శాఖ మంత్రి సంతోష్ రెడ్డి గారి సమక్షంలో వారిని ముఖ్య అతిథిగా పిలిచి నాకు ఒక బహుమతి ఇచ్చారు. నేను స్పోర్ట్స్లో పాల్గొనాలి అన్నది సొంత నిర్ణయమే, ప్రాక్టీస్ చేసిన సొంత నిర్ణయమే, ఆ ఈవెంట్లో ఫస్ట్ వచ్చింది కూడా సొంత నిర్ణయమే. ఒక ఆర్థిక శాఖ మంత్రి ద్వారా నాకు ప్రోత్సాహం.